హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా. సో మన Mukunda jewellers first ever factory outlet అవ్వడం వల్ల చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న ఐటమ్ని తయారు చేస్తారు. మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన mukunda jewellers షోరూమ్స్ వచ్చేసి kothapet, Kukatpally, సోమాజిగూడలో అండ్ ఖమ్మంలో ఉందండి. ఒకవేళ షోరూమ్ని విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా ఆ క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఈ రోజు మీకు నేను vaddenala collection చూపించబోతున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు చూసేది చాలా బాగా నచ్చుతుంది. సో మన ఫస్ట్ వడ్డానం వచ్చేసి ఇది వచ్చేసి మనకి నూట ఆరు గ్రాముల్లో వచ్చేస్తుందండి. వన్ నాట్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ సెకండ్ వడ్డానం, ఈ వడ్డానం వచ్చేసి మనకి వన్ ట్వంటీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో టోటల్గా బ్యూటిఫుల్ చూడండి, ఇదంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చుట్టూరా. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నాకు ది బెస్ట్గా అనిపించింది ఏంటంటే ఇది కూడా అండి. ఎందుకంటే చాలా లైట్ వెయిట్లో వచ్చేసింది. మనకి కేవలం ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. కేవలం మనకి ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో మాత్రమే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి డీప్ నక్షిలో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి వడ్డానం మనకి చూసారా ఎంత గ్రాండ్గా వెడల్పుగా చాలా బాగుంది. ఇది వచ్చేసి నూట పదిహేను గ్రాముల్లో వచ్చేస్తుంది. One five one one five గ్రామ్స్లో వచ్చేస్తుందండి, నూట పదిహేను గ్రాముల్లో. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఇది వచ్చేసి మనకి కేవలం నైంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. కేవలం నైంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. తొంభై ఐదు గ్రాములు మాత్రమే. Nine one six hall mark అలా ఈ చక్కని వడ్డానం. అండ్ ఇది వచ్చేసి మనకి నూట రెండు గ్రాముల్లో, వన్ నాట్ టూ అంటే నూట రెండు గ్రాముల్లో వచ్చేస్తుందండి. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ మేము ప్రొవైడ్ చేస్తామండి. ఓకేనా? సో చూసారు కదండి ఈ vaddenala collection మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thank you.